Hyper Aadi Jabardasth చూసేవారికి ఈ పేరుని పెద్దగా పరిచయం చేయనక్కర్లేదు. ఎందుకంటే తాను వేసే పంచులు, పేల్చే జోకులు అలాంటివి. మరి మొదట్లో ఓ కంటెస్టెంట్ గా వచ్చి టీమ్ లీడర్ గా ఎదగడంలో తన మేనరిజం ఎంతో హెల్ప్ చేసిందనే చెప్పాలి. అనతి కాలంలోనే Jabardasth ద్వారా సెలబ్రిటీగా మారిన ఆది ఇప్పుడు Jabardasth కి గుడ్ బై చెప్పాడనే వార్తలు వస్తున్నాయి. అందుకు బలమైన కారణం కూడా ఉంది. స్కిట్ ని బట్టి టీమ్ లీడర్ సైతం ఆడవేషం వేసి ప్రేక్షకులను నవ్వించారు. అయితే ఓ సందర్భంలో హైపర్ ఆదిని Jabardasth యాజమాన్యం అవసరమైతే నువ్వు కూడా ఆడవేషం వెయ్యాలని పట్టుపట్టారట. దానికి ఆది ఒకవేళ ఆడవేషం వెయ్యాల్సి వస్తే జబర్దస్తునైనా వదులుకుంటాను కానీ ఆ వేషం వెయ్యను అని ఖరాఖండిగా చెప్పాడట. దీంతో ఆగ్రహించిన Jabardasth యాజమాన్యం హైపర్ ఆదిని తీసేసింది. ఈ విషయం తెలిసిన Jabardasth ఆది అభిమానులు కొంచెం నిస్పృహలో ఉండగా ఈ విషయంపై అధికారికంగా ఓ ప్రకటన వచ్చే వరకు మనమంతా కాస్త ఓపికగా చూడాల్సింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.